అందరికీ నమస్కారం. గంగాధర్ నెల్లూరు నియోజకవర్గం పెనుమూరు మండలం చిప్పారపల్లి గ్రామ పంచాయతీ పాళ్యం యానాది కాలనీలో నుంచి జనసేన పార్టీ తరపున మేము మాట్లాడుతున్నాం. ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి ఎప్పుడు కూడా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి గురించి వ్యంగ్యంగా మాట్లాడటం, ఏదంటే అది మాట్లాడటం, నోరుంది కదా అని ఇష్టంగా మాట్లాడటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే మేము ఈ గ్రామం నుంచి ఒకటి అడగదలుచుకున్న ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామిని, ఎన్నో సందర్భాల్లో మీతో మేము మీడియా ముఖంగా మాట్లాడటం జరిగింది. ఈ పాళ్యం యానాది కాలనీ, పాళ్యం మెయిన్ విలేజ్ని దత్తత తీసుకొని నాలుగున్నర సంవత్సర కాలం పాటు అయింది. ఇంతవరకు కూడా ఈ గ్రామాన్ని మీరు పట్టించుకోలేదు. ఈ రెండు ఈ రెండు టర్ములు ఎమ్మెల్యేగా ఉండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ఉప ముఖ్యమంత్రి, ఎక్సైజ్ శాఖ మంత్రి అయి నాలుగున్నర సంవత్సరాలుగా ఈ దత్తత తీసుకున్న గ్రామాన్ని ఇంతవరకు కూడా పట్టించుకోలేదు. ఈ గ్రామంలో సరైనటువంటి వసతులు లేదు. ఇంకా కూడా నిరుపేదలు నిరుపేదలుగానే ఉంటున్నారు. ఈ గ్రామం నుంచి మెయిన్ రోడ్డుకి వెళ్ళటానికి పెనుమూరు మెయిన్ రోడ్డు వరకు మంచి రోడ్డు వేస్తానని హామీ చేశావు. దత్తత తీసుకున్న గ్రామాన్నే అభివృద్ధి చేయలేని నువ్వు ఈ మండలానికి, మిగతా ఐదు మండలాలకి ఏం చేశావు అన్నది కళ్ళకు కట్టినట్టు, అద్దం పట్టినట్టు కనిపిస్తూ ఉంది నువ్వు చేసినటువంటి అభివృద్ధి. మేము ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజల్ని, ఈ మండలంలో ఉన్న ప్రజల్ని కూడా ప్రత్యేకంగా సవినయంగా నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామికి ఎవరు కూడా ఓటు వేయకండి. ఆయన మరలా ఇంటింటికి వచ్చి కాళ్ళు పట్టుకొని ఓట్లు అడిగే పనిలో ఉన్నాడు ఆయన. దయచేసి ఇప్పటికైనా మీరు గమనించండి. ఒక చిన్న యానాది కాలనీ, ఒక చిన్న గ్రామాన్ని, పాళ్యం గ్రామాన్ని అభివృద్ధి చేయలేనటువంటి ఉప ముఖ్యమంత్రి ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందిస్తాడు? అదేవిధంగా ఆయన కుటుంబానికి మాత్రమే ఉపయోగపడతాడు, వాళ్ళ పిల్లల పిల్లలకి తరతరానికి ఆయనకు ఉపయోగపడతాడు కానీ ఈ నియోజకవర్గానికి ఉపయోగపడే వ్యక్తి కాదని మీకు అందరికీ కూడా సవినీయంగా నేను మనవి చేస్తా ఉన్నాను. దయచేసి ఇప్పటికైనా ఉప ముఖ్యమంత్రి నాయకత్వాన్ని ఎవరు ఎవరు కూడా మీరు సమర్థించకండి. దయచేసి ఉప ముఖ్యమంత్రిని ఓడించాలని, ఎవరు కూడా ఓటు వేయవద్దని జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారంలోకి రెండు వేల ఇరవై నాలుగులో మా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఖచ్చితంగా ఏదైతే దత్తత తీసుకున్నావో ఆ గ్రామాన్ని మేము మరలా దత్తత తీసుకొని అంచెలంచెలుగా సర్వరంగ సమగ్రాభివృద్ధి చెందేటట్లు ఈ పాళ్యం యానాది కాలనీ, పాళ్యం గ్రామాన్ని మేము ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఈ రెండు వేల ఇరవై నాలుగులో జనసేన తెలుగుదేశం పార్టీ సంయుక్తంగా కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది కాబట్టి మీరందరూ కూడా జనసేన తెలుగుదేశం పార్టీల్ని ఆదరించాలని మీకు మనవి చేస్తా ఉన్నాను. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన.
జై జనసేన. వర్ధిల్లాలి. జై జనసేన.
வாங்க.